హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను బీరకాయ కర్రీ చేస్తున్నాను అండి. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం, ఒకసారి చేద్దామే. కొద్దిగా ఆయిల్ కడాయి వేడైన తర్వాత నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తానండి. కొద్దిగా జీలకర్ర ఆవాలు తీసుకున్నానండి. కరివేపాకు రెండు రెమ్మలు కరివేపాకు, ఇవంతా ఎర్రగా వేయించుకున్నామండి. ఇట్లా ఎర్రగా వేయించుకున్న తర్వాత టమాటాలు వేసుకున్నాము. ఇవి ఎర్రగా వేగినాక మనం టమాటా వేసుకున్నాము. అది టమాటాలు కొద్దిగా మనము ఇది మగ్గేదానికి ఉప్పు వేసుకున్నాము. బిరిగ్గి మగ్గుతుంది. ఇది మగ్గడానికి మనం ప్లేట్ ముట్టుకున్నామండి. ఒక నిమిషం పాటు బాగా మగ్గుతుంది. బాగా మగ్గింది కదండి. ఇది మగ్గినాక మనం ఇప్పుడు బీరకాయలు వేసుకున్నాము. ఇట్లా బాగా మగ్గాలి టమాటాలు. మనం ముందుగా పెట్టుకున్న బీరకాయలు ఇట్లా మగ్గ పెట్టుకొని కొద్దిగా మనం ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకున్నామండి. బాగా మగ్గింది కదా, ఇట్లే పసుపు వేసుకున్నాం. చిటికెడు పసుపు.
కొద్దిగా కారం వేసుకుందామండి, తగినంత కారం, ధనియాల పొడి, గరం మసాలా అండి, కొద్దిగా మసాలా అల్లం పేస్ట్ వేసుకుందామండి. బాగా కలుపుకొని కొద్దిగా నీళ్ళు పోసుకుందాము. బాగా కలుపుకొని దీన్ని కొద్దిగా నీళ్ళు పోసుకుందామండి మనము. కొద్దిగా ఎక్కువ చాలా ఏం లేదు. ఒక రెండు నిమిషాల పాటు పెట్టుకున్నాము. ఇది మగ్గినాక అప్పుడు మనం కొద్దిగా టమాటాలు లెక్క వేసుకున్నాం కదండి ఉప్పు, ఇప్పుడు కొద్దిగా వేసుకున్నాం సాల్ట్. ఒక నిమిషం పాటు లో సిమ్లో పెట్టుకుందామండి. కొత్తిమీర వేసుకుందామండి. అంతేనండి. ఇంకా అంతేనండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
బెండకాయ.
అంతేనండి. ఇంకా మనకి చపాతీ లెక్కైనా బాగుంటుంది, బాగుంటుంది అన్నం లెక్క కూడా బాగుంటుంది. సార్ మీరు ట్రై చేయండి.
మేమైతే ఈరోజు చపాతీ చేసుకున్నాము. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.